నమస్తే అండి జగన్మోహన్ రెడ్డిని వైసీపీ కార్యకర్తలే బొత్తులు పెడుతున్నారు మంచి ప్రభాకర్ గారు అందరికి తెలిసిందే ఒకసారి వినిపిస్తుంది నిన్న తెలుగుదేశం వాళ్ళు సైకో అని అని రకరకాలుగా పిలుస్తారు ఎందుకో తెలుసా ఐ థింక్ వ్యక్తిత్వం వాళ్ళకు తెలిసాము కానీ మాకు తెలిసి మేము మాట్లాడలేదు ఎందుకంటే మాట్లాడాలి ముందే మాట్లాడాలి తెలిసినప్పుడు మాట్లాడాలి మేము ముందు నుంచి చెప్తానే ఉన్నామా జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానాన్ని అలా ఉంటారా బాబు ఏ నిర్ణయం తీసుకున్నా అలాగే తీసుకుంటాడో ఒక సైకో తీసుకున్నట్టు తొగలకకి జగన్మోహన్ రెడ్డికి తేడా ఏమి ఉండదు అని మేము ముందు నుంచి మొత్తుకునేదే వాళ్ళది నీకు కొత్తగా తెలిసినట్టు లేదు తెలిసినా సరే మేము మాట్లాడలేదు దాని బానిసత్వం అంట తెలిసినప్పుడు చెప్పాలి ప్రయత్న చెప్పే ప్రయత్నం చేయాలి రాష్ట్ర ప్రజలకు వివరించే ప్రయత్నం చేయాలి ఇంకా మాట్లాడుతున్నాం చూడండి సాక్షిని కూడా వదల్లా సాక్షిని కూడా ఎగుపడేశాడు అందులో పనిచేసి యాంకర్ కూడా తిట్టాడు అది ఉన్నాడుగా మహేశ్వర్ గారు అలాగే కేఎస్ఆర్ ఇంకా కొంతమంది ఉన్నారు వాళ్ళని కూడా బాగా వేసుకున్నారు ఒకసారి వినిపిస్తుంది మంది మనం వెనకాలం ఉన్న కథ నేర్చుకోవాలి కానీ నువ్వు ఎలా అయితే కార్యకర్తలు అంటి ముట్టకుండా ఉన్నావో అదే విధంగా చెప్పడానికి కూడా వాళ్ళకి ఇష్టంగా లేకపోవడం కాదు నిన్ను వాళ్ళు ఓన్ చేసుకోలేదు నువ్వు గురకున్నావు కానీ వైఎస్ఆర్ సిపి పార్టీ కోసం నిన్ను కానీ ఆ బోర్గా అనిల్ గడిని కానీ లేదంటే ఆ శ్రీరెడ్డిని కానీ నిన్ను వాళ్ళు ఓన్ చేసుకోవాలా ఎందుకంటే మనం మాట్లాడే భాష మనం అధికారంలో ఉన్నప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజైనా సరే ఇంత చక్కగా ఎంత సైలెంట్గా ఒక్క భూత పదం లేకుండా మాట్లాడేవరా మాట్లాడేవా లేదు అందరిని అమ్మలెక్కల బూతులు తట్టడమే అందరిని లకారాలతో సంబోధించడమే మరి ఏ విధంగా ఓన్ చేసుకుంటుంది మిమ్మల్ని ఏ పార్టీ అయినా సరే వైఎస్ఆర్సీపీ పార్టీ అయినా కాదు ఏ పార్టీ అయినా ఎందుకు ఓన్ చేసుకుంటుంది ఇప్పుడు శ్రీరెడ్ ఉంది నాకు పార్టీలో పదవి ఇవ్వండి నన్ను పార్టీలో చేర చేర్చుకోండి నాకు ఏదో ఒక పదవు కట్టబెట్టేస్తే కార్యకర్తలు అందరు నేను కాపాడేస్తాను నేను అడ్డంగా నించి ఉంటాను పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండే ఒకవేళ ఏమంటారో బూతులు పార్టీ అంటారు నేను ఆ పదం ఆ వాన గాని చెప్తున్నా అదొక మచ్చ ఉన్న దరిద్రాలు చాలక మళ్ళీ మిమ్మల్ని కూడా ఎందుకు అంటించుకోవాలి ఆ ఎదవలాగా మాట్లాడుతున్నారు నీకు వదిలేశారంటే నువ్వు లేటుగా తెలుసుకున్నావు నీకు ఇవాళ జ్ఞానోదయం అయింది అన్నమాట ఇంకా మాట్లాడుతూ ఉండాలి సార్ సిపి ఏదో చెప్పారంట ఎన్ఆర్ఎల్ వైఎస్ఆర్ సిపి ఎవరు లేరు ఏమి తెలుగుదేశానికి ఉన్నారు కానీ వైఎస్ఆర్ సిపి ఎవరు లేరు ఆ మాట అయితే వాస్తున్నారు నేను వైఎస్ఆర్ సిపి పార్టీకి ఎన్ఆర్ఎల్ ఎవ్వరు లేరు తెలుగుదేశం పార్టీకే ఉన్నారు ఈ విషయంలో మాత్రం నేను మెచ్చుకుంటాను రో ఆ మాట అయితే వాస్తవే కొన్ని కొన్ని మాటలు వాస్తవాలు మాట్లాడుతూ ఈ మాట అయితే వాస్తవే అంటరాని వాడికి చూసినా గాని కనీసం అదే నీ చెత్త పేపర్ ఉంది కదా సాక్షి పొద్దున్నే తొమ్మిది గంటలకు తీసుకొచ్చి ఐదు వరకు భోజనాలు చేసుకుని పోయే అట్లాంటి అది ఒక్క జగన్మోహన్ రెడ్డి కావాల్సిన వాళ్ళే ఒక అందుకు ఇండైరెక్ట్ గా మిమ్మల్ని కూడా సపోర్ట్ చేశాడు మిమ్మల్ని కూడా వదిలేశారని చెప్పేసి అన్నాను కానీ ఫోన్ చేసుకోలేదు కానీ పరోక్షంగా అయితే మీకు మా ఫుల్ సపోర్ట్ చేశారు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళకి సంబంధించిన కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కానీ చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలన్నా లోకేష్ గారిని తిట్టాలన్నా పవన్ కళ్యాణ్ గారిని తిట్టాలన్నా నిన్నో గానో లేదంటే శ్రీరీడ్నో పట్టుకుని వచ్చేసి వారు ఎంతసేపు మీ చుట్టూనే తిరిగి వాళ్ళ వాళ్ళంతా కూడా అది జగన్మోహన్ రెడ్డి ప్లానే జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని అందరిని అవసరానికి వాడుకున్నాడురా మీరు లేట్గా తెలుసుకున్నారు ఆ విషయం జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని అవసరానికి వాడుకొని వదిలేశాడు అంతే మన ఎక్కడికే పోవాలి మనకి భయం చేస్తారు ఇప్పుడు అధికారం కోల్పోయారు ఇప్పుడు ఎడుతున్నారు కార్యకర్తలను పట్టించుకోంట్లేదు మమ్మల్ని రాకట్లేదు కార్యకర్తలు ఇంటికి వెళ్ళు జగన్మోహన్ రెడ్డికి దిక్కు ముక్కో ఏపీలో ఉండకుండా బెంగళూరు వెళ్ళాడు బెంగళూరు ప్యాలెస్ లో ఉంటున్నాడు ఎప్పట్లో వస్తాడో రాడో కూడా తెలియదు పదిహేను ఏళ్ళ తర్వాత అక్కడికి వెళ్ళాడు మాట భయం మిమ్మల్ని ఎక్కడ దేక్తాడు ఇవాళ ఈ పత్తి మర్లన్నీ మాట్లాడుతున్నాం కదా గతంలో చెప్పాల్సింది మేము గతంలో చెప్పామనుకో మా బోటల్ మీద విమర్శలు అవునా ఇవాళ మీరు తెలుసుకున్నారు కదా అలాగే తెలుసుకోండి అంతే మీ సొంత ప్రయోజనాల కోసం కాదు రాష్ట్ర ప్రయోజనాల గురించి ఆలోచించండి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఏం చేశాడు ఎంతవరకు మేలు చేశాడు ఇంకా చాలా చెప్పుకొచ్చాడు అది ఇంగ్లీష్ మీడియం అన్నాడు అది అన్నాడో అవన్నీ జగన్మోహన్ రెడ్డిది ఏం కాదు కేవలం బెండపూటి స్కూల్ విద్యార్థులను తీసుకొచ్చి ఊని చేసేసుకున్నాడు కానీ ఆ క్రెడిట్ అంతా కూడా ప్రసాద్ మాస్టర్ గారిది ఆ తర్వాత ఏదో ఏడిచి వెళ్ళే అయన్నీ మనం బయట చెప్పుకుంటే బాగోదు పరుగు పోద్ది కానీ సొంత కార్యకర్తలే వాళ్ళని నిన్ను బుతుకు తిట్టే పరిస్థితికి వచ్చావు జగన్మోహన్ రెడ్డి నిన్ను నీ కార్యకర్తలు నమ్మట్లేదు నువ్వు ఎలాంటి వ్యక్తివో తెలిసి వాళ్ళు బాధపడుతున్నారు వాళ్ళు సోషల్ మీడియాలో గగ్గోలు పెడుతున్నారు ఇలాంటి వీడియోలు అనమాట కాబట్టి ఏంటంటే పంచప్రభాకరా చాలా సందర్భాల్లో చెప్పు నీకు మళ్ళీ చెప్తున్నావు జగన్మోహన్ రెడ్డిని చూసో లేదంటే పోకోడి పొగడికాన్ని చూసో రెచ్చిపోమాక రెచ్చిపోతే ఇలాంటి పరిస్థితులు వస్తాయి అంటే ఇప్పుడు ఏదో నువ్వు జగన్మోహన్ రెడ్డిని తిడుతున్నావునో లేదంటే వ్యతిరేకంగా మాట్లాడుతున్నావునో నీకు సపోర్ట్గా మాట్లాడతారనో లేదంటే నీ పైన సానుభూతి చూపిస్తారని చెప్పి అనుకో మాకు గతంలో నువ్వు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అందరికీ గుర్తాయి వాటికి సమాధానం చెప్పాల్సిన రోజు అంటే ఒకటి వచ్చింది ఆ రోజు ఎక్కడ ఉన్నాయని బట్టి వచ్చేస్తాను నిన్ను ఎత్తుకొని వచ్చేస్తారు ఆ విషయం గుర్తుపెట్టుకో బాగా నువ్వు రోజు ఇంక జగన్మోహన్ రెడ్డి వీడియోలు చేసుకోవడం ఇంకా అలాగా నువ్వు రా బయటికి రా బయటికి నిన్నమో దాకా వీరుడు ధీరుడు పులివెందులు పులి జగన్మోహన్ రెడ్డి అంటే జగన్ జగన్మోహన్ రెడ్డి స్కెచ్ చేసేటంటే మిస్ అవుతావు రాజకీయాలు జగన్మోహన్ రెడ్డిని చూసుకోవాలి అని చెప్పేసి అని ఏడ్చి ఈరోజు సరంగా రాజకీయాలు చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకోవాలి రాజకీయం అంటే నీది కాదు చంద్రబాబు నాయుడు గారిది నేను సైకో అంటే మేము నమ్మలేదు సైకో కాదు తొగ్గులా చాలా పేర్లు ఉన్నాయి అవన్నీ అన్నా సరే మేము నమ్మలేదు కానీ మాకు తెలుసు ముందే సైకో అని చెప్పేసి నేను వాళ్ళు మాట్లాడున్నారు ఈ బుద్ధి ఏదో ముందు ఉండాలా మనం గొడవలు తెచ్చుకోక ముందు ఉండాలా లక్ష సార్లు చెప్పాం మీకు జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలను పట్టించుకోవడం వదిలేస్తాడో కేవలం వాడుకొని వదిలేసే టైం జగన్మోహన్ రెడ్డి మీరే అనవసరంగా బొట్లు దించేసుకుంటారో ఉదాహరణకు బోరుగడ్గా తీసుకోకొని ఎవ్వరు వద్దు ఆ నొక్కని తీసుకో ఏ గ్రేడు ఏ గ్రేడు ఏ గురేడు సిటీకి ఎత్తే కొద్ది మంది లేపెత్తానని ఊడాడు ఇంకా అందరినీ ఇంకా ఎలా అడ్రస్ లేడు అసలు పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడిన వ్యక్తులందరూ కూడా ఎలా అడ్రస్ లేడు ఎక్కడ ఉన్నాడో కూడా తెలియదు ఫోన్లు వచ్చాపు ఏపీకి వస్తే చెక్కుతాడు ఆడు రాడు ఐదేళ్ల కాలం పోతే వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో కనిపించడాడు మళ్ళీ ఐదేళ్ల తర్వాత లేదంటే మూమెంట్ మూమెంట్లో మళ్ళీ ఎక్కడో ఒక వీడియో రిలీజ్ చేస్తాడు సీరియడ్ పరిస్థితి కూడా అంతే ఏపీకి వచ్చినా అలాగే చెక్త దాన్ని కూడా కాబట్టి ఏంటంటే మనం విమర్శలు చేసేటప్పుడు దగ్గర పెట్టుకొని చేయాలి ఏది పెడతా అనుకో తర్వాత మీరే ఇబ్బంది పడిపోతారు ఎక్కడి నుంచి అయినా సరే చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని అలాగే విమర్శిస్తాం ఆ విమర్శించే ముందు నోరు అదుపులో పెట్టుకొని జాగ్రత్తగా జగన్మోహన్ రెడ్డి మన వెనకతలు నిలబడ్డు జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలను పట్టించుకోడు పట్టించుకోడు ఇది ఒక పంచి ప్రభాకర్ గారికే కాదు ఇంకా ఎవరైతే రెచ్చిపోతున్నారో కొంతమంది వాళ్ళకు కూడా వర్తిస్తుంది నీకంటే ఎక్కువ గొడవలు చూసుకునే వాడే అన్ని మూసుకొని వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని తిట్టే పరిస్థితికి వచ్చాడు ఒకసారి మీరు కూడా ఆలోచించుకొని వాళ్ళ దగ్గర పెట్టుకొని విమర్శించారు